అమౌంట్ వాళ్ళు అమౌంట్
ప్రేమలో అడ్డం వస్తుంది అందుకని.
వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, వర్ధిల్లాలి అరవింద్ బాబు గారి నాయకత్వం.
మా అడ్డలండి నాగేంద్ర కొంచెం వెనక్కి జరుగు. అదే
చంద్రశేఖర్ గారు, కమిషనర్ గారు.
మళ్ళీ అంకుల్ ఇటు రండి. రహమతుల్లా అంకుల్ ఇటు రండి. సరే. అమ్మా.
నారా చంద్రబాబు నాయుడు నాయకత్వం.
రండి.
ఏం పేరు?
డబ్బులు పట్టుకో, డబ్బులు పట్టుకో.
వాళ్ళు ఎక్కేసి పెట్టారు అయ్యే.
ఈయనకి సార్. అవును సార్. రైస్ కార్డ్స్ వేరు సార్, ఇద్దరు రైస్ కార్డ్స్ వేరు సార్.
ఏరే వాళ్ళు
ఇద్దరు వేరు వేరు సార్.
అటు డాక్టర్ గారికి వెళ్ళి చూడు.
అవును సార్.
ఓకే.
ఓకే రండి.
ఓకే.
ఆయన కూడా లైన్లో పెట్టండి సార్.
ఆయన కూడా లైన్లో పెట్టి పని అయిపోద్ది.
లేదు లేదు సార్.
వికలాంగులు ఇవన్నీ.
ఇప్పుడు దాన్ని కలిపి అవి కూడా కలిపారండి.
కోటి నా ఫైల్లో బ్రౌన్ పేపర్ ఉంది కదా, ఫైల్లో బ్రౌన్ పేపర్ అది రేపు సోమవారం లోపల మీరు రీచ్ అవుట్ చేయాలి. సచివాలయ సిబ్బంది ఏది?
సచివాలయ సిబ్బంది
అంకుల్ వెళ్ళమాకండి, ఉండండి.
పిలు ఆర్కే పిలు.
పేర్లు చెప్పమ్మా. పేర్లు చెప్తే డబ్బులు సార్ ఇస్తారు. సార్ ఒకరికి ఇస్తే అడుగు అమ్మా, అడు తిరిగమ్మా, కొంచెం అడు తిరిగమ్మా.
చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు నాయుడు గారు చెప్పాలా?
మా అమ్మ
ఇవాళ ప్రతి వార్డులో కూడా పెన్షన్ మేళా జరుగుతూ ఉంది. ఈ ఉత్సాహంగా పండుగ వాతావరణం జరుగుతూ ఉంది. మరి దీనికి టౌన్ లో అయితే కమిషనర్ గారు, అదేవిధంగా సచివాలయ సిబ్బంది, వార్డు నాయకులు, జనసేన, బీజేపీ, టీడీపీ నాయకులు, కార్యకర్తలు అందరూ కూడా ఈ కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొంటున్నారు. మరి నర్సరావుపేట పట్టణంలో దాదాపు 10,000 చిల్లర పెన్షన్స్ ఉన్నాయి. మరి దాదాపు 9.5 కోట్ల మరి డబ్బులు పంచడం జరుగుతుంది. చంద్రబాబు నాయుడు గారు అయితే ఇవాళ రాష్ట్రం మొత్తం కూడా మధ్యాహ్నం 12 కల్లా పెన్షన్స్ మొత్తం కూడా డిస్ట్రిబ్యూట్ అవ్వాలని చెప్పడం జరిగింది. మరి ఓల్డ్ ఏజ్ పెన్షన్స్ కానీ, వికలాంగుల పెన్షన్స్ కానీ, అదేవిధంగా మనం 15,000 రూపాయల పెన్షన్స్ కానీ ఇవన్నీ కూడా దగ్గరుండి పంచడం జరుగుతుంది. ఈ కార్యక్రమానికి కలెక్టర్ గారు, అదేవిధంగా జాయింట్ కలెక్టర్ గారు, ఎంపీడీఓలు, ఎంఆర్ఓలు అందరూ కూడా ఈ కార్యక్రమానికి హాజరై, ముఖ్యంగా నర్సరావుపేట పట్టణంలో మరి కమిషనర్ గారు కానీ సచివాలయ సిబ్బంది ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మరి ఇప్పుడు టైం దాదాపు 10 గంటలుగా వస్తుంది. ఇప్పటికీ దాదాపు 70% పెన్షన్ 86% పెన్షన్ పంచడం జరిగింది. మరి కార్యక్రమాన్ని ప్రతి నెల 1వ తేదీన దిగ్విజయంగా ముగిస్తామని చెప్పి చంద్రబాబు నాయుడు ఇచ్చిన ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని మరి విజయవంతం చేస్తామని చెప్పి తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ ముమ్మడి కార్యవర్గ సభ్యులందరం కూడా మరి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేస్తున్నాం.